Hi friends, welcome to our channel. భూమికి స్పృహ వస్తుంది. శరత్ చంద్ర భూమితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక భూమి చాలా నీరసంగా ఉంటుంది. ఐసీయూ బయటే గగన్, శారదాదేవి, పూర్ణి అందరూ చూస్తూ ఉంటారు. ఇక ఇక్కడ గగన్ అయితే భూమిని చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఎప్పుడెప్పుడు వెళ్ళి మాట్లాడదామా అని వెయిట్ చేస్తూ ఉంటాడు. శరత్ చంద్ర అడుగుతూ ఉంటాడు భూమిని, ఏంటమ్మా ఆ గగన్ గారిని నువ్వు ఎందుకు కాపాడావు? నీ ప్రాణం మీదకి ఎందుకమ్మా తెచ్చుకున్నావు? వాణ్ణి కాపాడటం కోసం నీ ప్రాణం మీదకి నిన్ను ఎందుకు రిస్క్లో పెట్టుకున్నావు? చెప్పమ్మా భూమి అని అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు భూమి గగన్ని అలానే చూస్తూ ఉంటుంది. శరత్చంద్ర మళ్ళీ అడుగుతూ ఉంటాడు, చెప్పమ్మా భూమి, ఎందుకు వాణ్ణి కాపాడావు నువ్వు? నువ్వు వాణ్ణి ప్రేమిస్తున్నావా అని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి గగన్ వైపే అలా చూస్తూ ఉంటుంది. అవును, నేను గగన్ని ప్రేమిస్తున్నాను అని చెప్పడంతో ఇక ఒక్కసారిగా అక్కడ కృష్ణప్రసాద్, చరణ్ ఆశ్చర్యపోతారు. షాకింగ్తో అలా చూస్తూ ఉండిపోతారు. ఇక బయట నుంచి గగన్ ఈ మాటలు విని భూమి చెప్పిన మాటలు చాలా ఎమోషనల్ అయిపోతూ ఒక్కసారిగా అలా కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. శారదాదేవి గగన్ని ప్రేమగా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక భూమి ఏం చెప్పబోతుందో గగన్ గురించి చూద్దాం రానున్న ఎపిసోడ్లో.